సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. మరి ఈ ఉదయకాల సమయం ముందు ఈ కార్యక్రమంలో చేరి అందరితో కలిసి నేను కూడా ప్రభువుని ఘనపరచడానికి ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దైవజనులు జోసెఫ్ అయ్య గారు దేవుని యొక్క సన్నిధానానికి చేరినటువంటి సందర్భంలో ఇంతమంది విశ్వాసులు, దైవ సేవకులు కుటుంబాన్ని ఆదరించడానికి రావటం ఇది నిజంగా వారు సంపాదించుకున్నటువంటి మంచి పేరు. ప్రసంగి గ్రంథకర్త ఒక మాట చెప్పారు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. అలాంటి పేరు సంపాదించుకొని ఈ రోజున ఆయా ప్రాంతాల నుండి వందల సంఖ్యలో దైవ సేవకులు ఇక్కడ వారిని కుటుంబాన్ని ఆదరించటానికి రావడం చాలా ఆశీర్వాదకరం. దైవజనులైన వారందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న దైవజనులకు వందనాలు, ఇంతవరకు మాట్లాడిన దైవ సేవకులందరికీ వందనాలు. మరి నేను కూడా మరొకసారి కుటుంబానికి ప్రత్యేకమైన ఆదరణ, సానుభూతిని నా తరపున, ఏలూరులో ఉన్న మన్నా చర్చ్ తరపున, మా కుటుంబాల తరపున, ఏలూరులో ఉన్న ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ప్రత్యేకమైన ఆదరణను, సానుభూతిని తెలియచేస్తున్నాను. మరి నేను అక్కడికి వెళ్ళినప్పుడు సహోదరి దుఃఖపడుతూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ వార్త వినగానే మాకు అర్థమైపోయింది మా పని అయిపోయిందని. మరి సింహపు పిల్లలైనను లేమి గలవై ఆకలిగొంటాయి గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. భయపడక్కర్లేదు. ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తాను. ఇవన్నీ ప్రభు మనకిచ్చిన వాగ్దానాలు. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి సహోదరికి నేను చెప్పే మాటలు ఏంటంటే, దావీదు తన బిడ్డను గురించి ఏడ్చిన సందర్భం, బిడ్డ చనిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం పెట్టమంటాడు. పనివారికి అర్థం కాదు, ఇదేమిట్రా బాగోనప్పుడు ఎంత ఏడ్చాడు, చనిపోయాడని, చనిపోయిన తర్వాత సంగతి తెలిస్తే ఏమైపోతాడు అనుకున్నాం, అలాంటిది భోజనం పెట్టమంటున్నాడు ఏంటని ఆ సంగతి దావీదుని అడిగితే దావీదు చెప్పిన మాట, నా ప్రార్థన ఆలకించి దేవుడు బాగు చేస్తాడేమో అని ఉపవాసం ఉండి ప్రార్థించాను, కానీ ఆ బిడ్డ ప్రభు సన్నిధికి వెళ్ళాడు, ఇక నేను దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది, ఏ రోజుకైనా ఇక్కడ వారము అక్కడికి వెళ్లాల్సిందే గాని ఏడు చుట్ట ద్వారా అక్కడి వారిని ఎక్కడికి తేలేము అనే మాట చెప్తాడు. నిజమే, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక సమయాన్ని దేవుడు రాసి పెట్టాడు. కీర్తనాకారుడు చెప్తాడు, నియమించబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. మనం పుట్టిన మొదటి రోజే మనం ఏ రోజు ప్రభు దగ్గరికి వెళ్ళాలో ప్రభు తన గ్రంథంలో రాసి ఉంచాడట. అందుచేత ఆ టయానికి 108 వచ్చుంటే బాగుండేది, ఇంకా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే బాగుండేది, ఇలాంటి ఆలోచనలు ఎన్నో వస్తాయి. కానీ దేవుడు తన మానవ జీవితానికి రాసి పెట్టిన దినము ముగించినప్పుడు ఎన్ని సౌకర్యాలున్నా సరే ఎక్కడున్న వారు అక్కడి నుండి ప్రభు సన్నిధికి వెళ్ళిపోవాలి. ఆమేన్. కాబట్టి ఆ వంతు నిన్నటి దినాన ప్రియులు దైవజనులు జోసెఫ్ అయ్య గారికి వచ్చింది. నరులారా తిరిగి రండి అని మనుషులను మంటికి మార్చు దేవుడు నిన్నటి దినాన దైవజనును పిలుచుకున్నారు. ఆయన ప్రభు సన్నిధిలో సంతోషంగా ఉన్నారు. ఆమేన్. ఇహలోక ప్రయాసలు మానిపోయినట్టే. ఏమండి, వారు ప్రయాసలు విడిచిపెట్టి విశ్రాంతి పొందుచున్నారన్న మాట ప్రకారం ఆ ప్రయాసలన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారు. కనుక మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో ఈ మాట చెప్తూ, ఒకనినొకడు ఆదరించుకోండి. ఎందుకో తెలుసా? నిరీక్షణ లేని ఇతరుల్లాగా మీరు దుఃఖించొద్దు. ఒక కారణం ఉంది. ప్రభు వచ్చినప్పుడు మరి మనకంటే ముందు నిద్రించిన వారిని ఆయన తన వెంట పెట్టుకుని తీసుకుని వస్తాడు. ఆ మీదట సజీవులమైన మనమందరము కూడా ప్రభు దగ్గరికి ఎత్తబడతాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వంతులో మనం తప్పకుండా జోసెఫ్ అయ్య గారిని చూస్తామని విశ్వాసముతో ప్రభును స్తుతిద్దాం. ఏడవవద్దు అని బైబిల్ చెప్పలేదు. ఎలా చెప్పిందంటే, నిరీక్షణ లేని ఇతరులాగా దుఃఖించొద్దు. బయట వారికి చనిపోతే ఆ వ్యక్తి ఏమవుతాడో తెలియదు. దేవుని పిల్లలు చనిపోతే ఆ మరణం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుంది, వారు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడుంటారన్న నిరీక్షణ మనకుందగనుక దైవజనులు జోసెఫ్ అయ్య గారిని మరొక దినాన మనందరం కలవబోతున్నామని నిశ్చయత నిరీక్షణతో ప్రభును స్తుతిద్దాం. మరి సహోదరి పాస్టమ్మ గారికి వారి బిడ్డలిద్దరికీ నేను చెప్పే మాట, అయ్యా ఈరోజు మీరు చెప్పేసి బాగానే వెళ్ళిపోతారు, మా ఆధారం ఏంటి, మా దిక్కేంటి, మా పరిస్థితి ఏంటి అని అనుకోవద్దు. ప్రభు ఒక మాట చెప్పాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకునవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా. ప్రభు దృష్టిలో మీరు చాలా శ్రేష్టమైన వారు. కనుక అడవి గడ్డి పూలను ఆకాశ పక్షులను పోషించిన దేవుడు శ్రేష్టమైన మిమ్మల్ని విడిచిపెట్టడని, మరి తన కృపలో మిమ్మల్ని బలపరిచి నడిపిస్తాడని దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. మరి అలాగే ఇక్కడ ఉన్న దైవ సేవకులు అందరూ నాకు తెలుసు, అందరూ కన్వీనర్సే కదండి. అయ్యగారిని పిలుచుకున్న కన్వీనర్లు వీళ్ళందరూ.
మరి ఎవ్వరు కూడా విడిచిపెట్టకుండా ప్రేమతో వచ్చారు. దైవజనులు జాన్ వెస్లీ గారి మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. ఈరోజు వచ్చి ఒక దండేసి వెళ్ళిపోవటం, ఒక కన్నీరు గార్చి వెళ్ళటం అది సరైన ఆదరణ కాదు. కానీ కుటుంబం దుఃఖసాగరంలో ఉన్నప్పుడు వారిని బలపరచటం చాలా అవసరమైన పని. ఆమేన్. కాబట్టి ఈ విషయంలో అందరూ సహకరించండి, ప్రతి ఒక్కరూ సహకరించండి. వారు ఇచ్చిన ఫోన్పే నెంబర్కి ఆ QR కోడ్కు పంపించండి. మీటింగ్ రోజున తప్పకుండా వారికి అందిస్తారు. ఆ బిడ్డల భవిష్యత్తు విషయంలో మనందరం ఒక నిర్ణయం తీసుకుందాం. మరి స్పీకర్స్ ఎవరైనా ప్రసంగాలకు వెళ్ళేటప్పుడు వారు ఒక 10,000 ఇవ్వండి, మాకు ఎంత ఖర్చు అవుతుందంటే దాన్ని చాలా పబ్లిసిటీ చేస్తారు. కానీ వారికి ఏదైనా మరణకరమైన వ్యాధి వచ్చినా, వారి కష్టాల్లో ఉన్న పిలిచిన ఒక్క కన్వీనర్ కూడా వారి దగ్గరికి రారు, ఒక రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వరు. మరి వారి పరిస్థితులు ఎలా ఉంటాయి జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే మనం వాడబడుతున్న దైవజనుడు, మరి దేవుడు వాడుకున్న ఈ కుటుంబం ఎట్టి పరిస్థితుల్లో మరి దుఃఖంలో ఉండకూడదు, కలవరంతో ఉండకూడదు, శాపంతో ఉండకూడదు. ఇక్కడికి వచ్చిన వారందరూ స్పందించి ఆ బిడ్డలను బలపరచుదాం. మరొకసారి ఏలూరులో ఉన్న సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున, అలాగే పులివెందులలో ఒక గొప్ప పరిచర్య చేస్తున్న సహోదరులు కోలా ప్రసాద్ గారు, వారు ఆర్గనైజేషన్ తరపున, మా పాస్టర్స్ ఫెలోషిప్ తరపున 1,00,000 రూపాయలు మరి కుటుంబాన్ని ఇవ్వటానికి వారు సమ్మతించి వార్తను తెలియజేశారు. ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి నా తరపున మరి కుమార్తె డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుందని చెప్పారు. మిగిలిన 2 సంవత్సరాలు ఆ బిడ్డను చదివించడానికి మరి నేను నా కుటుంబం ముందుకు వస్తాం, తప్పకుండా బిడ్డను చదివిస్తాం. మరి వారికి ఎప్పుడు కూడా ఆదరణగా ఎప్పుడు ఏ సమయంలో మీకు ఏ అవసరమైనా తప్పకుండా మీకు కొంతమంది సహోదరులు ఉన్నారు, అన్నలు ఉన్నారు అని జ్ఞాపకం చేసుకుని తప్పకుండా ఫోన్ చేయండి అమ్మా. మీ అవసరతలో మేము ఉంటాం. దేవుడు తప్పకుండా ఈ కుటుంబాన్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎందుకంటే కళ్ళు గీత కార్మికులు లేకపోతే ఇంకొకళ్ళు ఏదో యాక్సిడెంట్ అయి చనిపోతే ప్రభుత్వాలు వారికి కొంత సహాయాన్ని అందిస్తారు. దేవుని సేవకులకి ఏ ప్రభుత్వం ఏ సహాయం అందించదు. దేవుని పిల్లలమైన మనమే ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఒకరినొకరు బలపరుచుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో అన్నిటికీ ఖర్చులు భరించిన జాన్ వెస్లీ గారిని, మైకిల్ జోసెఫ్ గారిని కూడా నేను అభినందిస్తున్నాను. రానున్న దినాల్లో ఇంకా మరి ఘనమైన కార్యాలు ఈ కుటుంబాన్ని దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాం. జ్ఞాపకార్థ కూడిక కూడా మరి ఎప్పుడు పెడతారో చెప్పండి. మాకు ఖాళీగా ఉంటే తప్పకుండా మేము వస్తాం. అనేక మంది దైవ సేవకులు వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలబడదాం. దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక.
జ్ఞాపకార్థ కూటానికి కూడా అమ్మ ఎంతమంది వస్తారో చెప్పండి. దానికి కావలసిన బియ్యం అంతా కూడా మేము అందిస్తాం. ఇంకా ఎవరైనా దైవ సేవకులు స్పందించి కొన్ని సరుకులు అలాగే కొంత ధనాన్ని వారికి ఇవ్వండి. ఈ రోజుతో ఈ కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు. ప్రభు రాకడ వరకు మనమందరం కూడా ఒక కుటుంబముగా కలిసి ఈ కుటుంబాన్ని బలపరచుదాం, ఆదరిద్దాం, ధైర్యపరచుదాం. ప్రభు మనందరినీ ఆశీర్వదించునుగాక.
Thank you. బిగ్గరగా చప్పట్లు కొడుతూ సేవకులను బట్టి ప్రోత్సాహకరమైన మాటలు, ఆదరణకరమైన మాటలు తెలియజేశారు. మరి పాప చదువుకి, మరి రేపు జరగబోయే కార్యక్రమానికి అన్న చేయబోయే సహాయాన్ని బట్టి.